గురజాల మండలం చల్లగుడిపాడు గ్రామంలో వేచి ఉన్నటువంటి శ్రీ అలేఖ్య స్వామివారి గ్రామోత్సవం ఎంతో కన్నుల పండుగగా జరిగింది. కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా స్వామివారి అఖండ దీపాన్ని పురవీధుల్లో ఊరేగించారు. వేకువజాము నుండి భక్తులు స్వామివారి దర్శనార్థం పెద్ద సంఖ్యలో బారులు తీరి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడారు. అలేఖ్య స్వామి ఎంతో మహిమగల స్వామి అని, స్వామివారిని దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఏర్పాట్లను కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
అందరికీ ఆయువు, ఆరోగ్యం, విద్య, బుద్ధి, శ్రీ సంపద విధాన సంపదించే ఆలేఖ స్వామి వారి అపార కరుణా కృపా కటాక్ష వీక్షణములు.
చిట్యాల యావత్ ప్రపంచం మొత్తం నలుమూలలా ఆసీనులై ఉన్నారు.
యావత్ రాష్ట్రం అంతా కూడా నలుమూలల ఆశ్రమం ఉంది, ధర్మం నడుస్తుంది.
ఇది బ్రహ్మయజ్ఞం కనుక ప్రతి ఒక్కరూ దీన్ని అవలంబించి సత్య సనాతన మానవ ధర్మం, సత్యం అనగా ఎప్పుడు ఉండేది, ధర్మం అనగా ఎప్పుడు ఆచరించేది. ఈ యొక్క సత్య సనాతన మానవ ధర్మం మానవుడు అవలంబించాల్సినటువంటి ధర్మం. ఉపేంద్ర బాబా స్వామి వారు వారి శిష్యవర్గం వచ్చి ఉన్నది. వారు అక్కడ శ్రీరామచంద్రుడు 14 సంవత్సరాలు నారపట్ట కడితే జీవితాంతం నారపట్ట కట్టి మనకు దర్శనమిచ్చే నారాయణ స్వరూపులు అనగా అలేఖ స్వాములు. ఆ
నువ్వు మాత్రం డబ్బాలు నాలుగు డబ్బాలు నాకు ఇబ్బంది నాకు
పెద్ద వెంకటేశ్వర గారు 100 రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబంలో ఆరోగ్య భోగ భాగ్యం నుంచి కాపాడును గాక. రామశెట్టి శ్రీనివాసరావు ఎంతమ్మా 100 రూపాయలు కాపాడును గాక. ఏదులో సోదా ఉంది నా పేరు నేను చూసుకో. వంకాయలపాటి వెంకటేశ్వర గారు స్వామివారికి 500 రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబంలో ఆరోగ్య భోగ భాగ్యం నుంచి కాపాడును గాక. చంద్రగుప్త ఇరువురికి ఆయుర ఆరోగ్య భోగ భాగ్యం నుంచి కాపాడును గాక. నెమ్మిలికంటి లక్ష్మణ్
అమ్మవారి చిరంజీవి అమ్మవారు బంగారు గారు స్వామివారికి ఆడుకుంటారు.
ఏమల విశ్వేశు నుంచి కాపాడును గాక. దాట్ల శ్రీనివాసరావు, కోండ్రు శ్రీనివాసరావు గారికి 100 రూపాయలు సమర్పించి ఉన్నారు. వారిని దుర్గి రమేష్ వారి కుటుంబంలో ఆయుర ఆరోగ్య భోగ భాగ్యం నుంచి కాపాడును గాక. బెల్లంకొండ రమణ 50 రూపాయలు సమర్పించి ఉన్నారు. 101 రూపాయలు ఇరువురికి కూడా ఆయుర ఆరోగ్య భోగ భాగ్యం నుంచి కాపాడును గాక.